నమస్తే అందరికీ. ఈరోజు అయితే మనం top cutting చూద్దాం. టాప్ అంటే నార్మల్ టాప్ ఎవరైనా కుడతారు కదా అని అనుకుంటారు కదా. సో అది నార్మల్ టాప్ కాదు, పొట్ట ఉన్న వాళ్ళ కోసం, అంటే బేబీ పంప్ ఉన్న వాళ్ళు కానీ, లేదంటే నార్మల్గా పొట్ట వస్తుంది కదా పిల్లలు పుట్టినాక కానీ, సో ఆ పొట్టు ఉన్న వాళ్ళకి టాప్ వెనకాల లేవకుండా, అంటే ముందు వెనకాల లేవకుండా ఉండడానికి ఎట్లా కుట్టుకోవాలో ఒక టిప్ అయితే చెప్తాను అనమాట. చూడుర్రి, దానికోసం అయితేనే స్పెషల్గా వీడియో చేస్తున్నాం. ఈ టాప్ సైజ్ వచ్చేసి తన chest forty one, bust middle chest ఉంటుంది కదా ఫార్టీ ఫైవ్ అనమాట. సో లూజ్ చాలా పెద్ద సైజు, హైట్ కూడా బరాబర్ ఉంటుంది. సో ఆమెకు పొట్ట అంతా కవర్ కావడానికి నేను ఎట్లా కట్ చేసిన అనేది మీకు చూపిస్తా, ఒకసారి మీరు కూడా చూసి నేర్చుకోండి అన్నట్టు. సో నేను పైన ఒక లైన్ రిఫరెన్స్ తీసుకొని దానికి చంక డౌన్ అయితే ఆరున్నర ఇంచులు తీసుకున్నా. తర్వాత మిడిల్ అంటే ఇది నడుం నడుముకొచ్చే లైన్ అనమాట. సో నడుం దగ్గర వేస్ట్ లైన్ అది అది మాత్రం ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకున్నామంట. సో ఆమె హైట్ వచ్చేసి పర్సనాలిటీ అంతా బాగానే ఉంది కాబట్టి ఫిఫ్టీన్, లేదంటే పక్క ఉన్న వాళ్ళకైతే ఫోర్టీన్ తీసుకుంటాం. సో తర్వాత కట్స్ దగ్గర వచ్చేసి ట్వంటీ త్రీ అనమాట. సో మనకు మూడే ఉంటాయి స్పెషల్గా, మనకు చెస్ట్ లైన్ ఒకటి, వేస్ట్ లైన్ ఒకటి, సీట్ అనమాట. సీట్ సీట్ లైన్ ఇప్పుడు మనం మార్క్ చేసింది లాస్ట్. సో ఆ seat line twenty three inches, chest line వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్, మిడిల్లో ఉన్నది వేస్ట్ లైన్ అది ఫిఫ్టీన్ ఇంచెస్ అనమాట. సో సో ఇప్పుడు మనం నెక్ షోల్డర్కి మార్క్ చేసుకుంటున్నాం అనమాట. సో నేనైతే ఇవి ఫార్టీ ఇంచెస్ దాటిన థర్టీ సిక్స్ తర్వాత ఏ చెస్ట్కైనా సిక్స్ ఇంచెసే తీసుకుంటా. సిక్స్ ఇంచెస్ అంటే త్రీ ఇంచెస్ నెక్కి, త్రీ ఇంచెస్ షోల్డర్కి అనమాట. సో ఆ మాత్రం ఉంటేనే ఫ్రీగా ఉంటుంది వాళ్ళకు. సో అదే సిక్స్ ఇంచెస్ మన చెస్ట్ లైన్ పైన అయితే డ్రా చేసిన. ఇక తర్వాత చెస్ట్ మెజర్మెంట్ కూడా మార్క్ చేయాలి కదా. సో దానికోసం అయితే నలభై ఒక ఇంచ్ అనమాట. చెస్ట్ అప్పర్ చెస్ట్ నలభై ఒక ఇంచ్ అంటే పది పది మీద పావు. సో దానికి మనం ఎక్కువ తీసుకుంటాం, ఓవరాల్గా చెస్ట్ పైన ఫోర్ ఇంచెస్ అని ఎక్కువ తీసుకుంటాం అనమాట. సో మళ్ళీ దాన్ని నాలుగు భాగాలు చేసినా కూడా నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకున్నా. ఒకటి పావే నేను అది పది పావు వస్తే పదకొండున్నర తీసుకున్నాను. ఎందుకంటే మిడిల్ చెస్ట్ పట్టదు కాబట్టి కొంచెం లూజే తీసుకోవాలి. మనం కుట్టేటప్పుడు కొంచెం కరువులా కుట్టేసుకుంటే మనకి ఎక్కువ లూజ్ అనేది ఉండదు అనమాట. సో మిడిల్ చెస్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకుంటే సేమ్ సమానంగా ఇప్పుడు పైన దానికి కింద దానికి సేమ్ ఉంటే ఉంటే ఏం కాదు. కొంచెం తక్కువ ఉంది అనుకోరి పైన పట్టదు, పట్టినా కూడా షేప్ అనేది కరెక్ట్ కనబడదు అన్నట్టు. సో అట్లా చెక్ చేసుకుంటే బెస్ట్. తర్వాత వేస్ట్ అనమాట. వేస్ట్ వచ్చేసి ఫార్టీ టూ నడుము, ఫార్టీ టూ అంటే పదిన్నర. సో పదిన్నరకి ఒక హాఫ్ ఇంచ్ కలిపేసి మార్క్ చేసుకున్నాను అంట. సో ఎందుకంటే నడుముకి అంత అంత ఎక్కువ ఫరక్ పడ్డా పెట్టినా కూడా లూజ్ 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 ఉంటుంది. మనకు చెస్ట్ లైన్కి లూజ్ పెడితే అంత ఏం ఫరక్ పడదు, కానీ నడుముకి అయితే తెలుస్తుంది. సో మనం ఇప్పుడు ఆ ట్వంటీ త్రీకి మార్క్ చేసిన లైన్ ఉంది కదా, ఆ లైన్కి మళ్ళీ వేస్ట్ లైన్ మధ్యలో అయితే ఒక లైన్ డ్రా చేసుకుంటాం. మిడిల్లో కరెక్ట్ మిడిల్ వచ్చేటట్టు ఒక లైన్ డ్రా చేసుకుంటాం. ఇదే అనమాట మెయిన్. అంటే మ్యాక్సిమం ఎవరన్నా ఎట్లా కుట్టుకుంటారో నాకు తెలియదు, నేనైతే స్పెషల్గా పొట్ట ఉన్న వాళ్ళ కోసం కూడా ఒక మెజర్మెంట్ తీసుకుంటాను అనమాట. సో ఆ పొట్టకి కవర్ చేయడానికి సరిపడా ప్లేస్ మనం ఇస్తే మనకు ఆ షేప్ అనేది అవుట్ కాదు, ఆ పొట్ట దగ్గర నుంచి పైకి ఇట్లా లేచినట్టు ఉండదు, వెనకాల కూడా లేచినట్టు ఉండదు అనమాట.
సో ఇప్పుడు సీట్ మెజర్మెంట్ తీసుకుంటే ఒక ఫిఫ్టీ ఉన్న అనుకుంటాం, ఇది కొంచెం లావుగానే ఉంటుంది. సో ఆ ఫిఫ్టీకి నేను నాలుగు భాగాలు చేసుకొని మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ కలిపితే నాకు పదమూడు ఇంచులు వచ్చిందనమాట. సో పదమూడు ఇంచులు సీట్ పైన మార్క్ చేసిన. తర్వాత పొట్ట అనేది ఫార్టీ నైన్ ఉంది, ఫిఫ్టీ వన్ ఏమో సీట్ ఉందనమాట. సో దానికి దానికి కొంచెం అంటే ఒక పావు ఇంచ్ are half inch తేడా ఉందనమాట. సో హాఫ్ ఇంచ్ తేడా కూడా ఫరక్ పడుతుంది అనమాట పొట్టున్నప్పుడు. సో దాని మార్కింగ్ దాని లైన్ పైన అంటే మనకు వేస్ట్కి సీట్కి మధ్యలో ఒక లైన్, మిడిల్లో ఒక లైన్ గీసేసుకొని దానిపైన పొట్ట ఎంత ఉందో అంత ఒక పావు ఇంచ్ కలిపేసి మనం మార్క్ చేసేసుకోవాలన్నమాట. సో ఫార్టీ నైన్కి ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు కలిపేసి మనం మార్క్ చేసుకొని ఆ కర్వ్ అనేది చక్కగా గీసుకుంటాం. మామూలుగా మనం ఆ నడుం దగ్గర నుంచి సీటుకు ఇప్పుడు పొట్టుంటే ఏం చేయాలంటే మధ్యలో ఒక లైన్ తీసుకొని కొంచెం కర్వ్ అనేది డిఫరెంట్ మీకు తెలుస్తుంది కదా, స్ట్రైట్ లైన్ కొట్టిన దానికి కొంచెం కరువుని సైడ్కి ఇట్లా దింపిన దానికి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. మీరు కుట్టినాక కూడా కరెక్ట్ వస్తుంది, చూసుకోరు ఒకసారి. ఇట్లా పొట్ట దగ్గర లేచి సైడ్ కట్ల దగ్గర ఇట్లా పొట్ట కనిపించి అంటే ప్యాంటుకి దాని గ్యాప్ వచ్చి అట్లా అవుతుంటుంది. సో మనం పొట్టకు ఫ్రీగా ఇస్తే డ్రెస్ కరెక్ట్గా ఉండిపోతుంది అన్నట్టు, మనకు లేవకుండా ఉంటుంది. ప్లస్ ఏంటంటే మనం కట్స్ కిందికి పెట్టుకోవాలి, అదొకటి గుర్తు పెట్టుకోరి. పొట్ట ఉండి కొంచెం ఎక్కువ పర్సనాలిటీ ఉండి కొంచెం కట్స్ కింది పెట్టుకుంటే బెస్ట్ అనమాట. సో లేదంటే మనం బండి మీద వెళ్ళినప్పుడు కానీ సైడ్కి ఇట్లా కనిపిస్తూ ఉంటుంది అనమాట పొట్ట. సో నేను ఇప్పుడు అన్ని జాయింట్ చేసేసిన, దాన్ని మార్క్ వీల్ మార్కర్తోనైతే మొత్తం గీకిన అనమాట. నాలుగు లేయర్లకు పడేటట్టు గీకిన గట్టిగా, కొంచెం గీకితే పటనే చినిగిపోతుంది అనమాట. అట్లా గీకి తర్వాత ఎక్స్ట్రా అనేది తీసుకున్నా. సో మీరు చూడురి షేప్ అనేది డిఫరెంట్గా అనిపిస్తుందా మీకు? సీటు మెజర్మెంట్ కంటే కొంచెం పైకి పొట్ట ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్గా అంటే కంఫర్ట్గా ఉంటుంది అన్నట్టు. సో కొంచెం అట్లా స్ట్రైట్గా లైన్ గీయకుండా కొంచెం ఇట్లా కరువులాగా గీసుకుంటే బెస్ట్ అనమాట. సో హైట్ మార్క్ చేద్దామని నేను తీసిన తర్వాత ఆమె ఏం చెప్పిందంటే అది ఎంత వస్తే అంత పెట్టు అని అంది. ఏమన్నదంటే అంత హైట్ ఉంటే అంత బక్కగా కనిపిస్తామంట, అంటే లావు ఉన్న వాళ్ళు లావుగా కనిపించం, బక్కగా కనిపిస్తాం, నువ్వు ఎంత హైట్ ఉన్నా ఓకే నాకు, నేను లెగ్గినే వేసుకుంటా కాబట్టి అంటే అది ఓవరాల్గా ఫార్టీ సిక్స్ ఏమో చూపిస్తుంది కానీ అది ఫార్టీ ఫైవే ఉంటుంది. ఆ పోగులన్నీ పోగా మనం ఫోల్డింగ్ చేయంగా అంత ఖర్చు అంతా పోగా ఫార్టీ త్రీ వస్తుంది. సో అది ఫార్టీ త్రీ అన్నప్పుడు ఇది ఫార్టీ వన్నే తీసుకోవాలి మనం lining. So main piece forty three అన్నప్పుడు మనం ఫార్టీ వన్నే తీసుకోవాలి, ఖర్చుతో సహా ఫార్టీ వన్నే తీసుకోవాలి, ఓకేనా. సో ఇప్పుడు నేను ఫార్టీ వన్కి మార్క్ చేసేసుకొని అక్కడైతే ఎంతైతే వచ్చిందో అంటే సీట్ దగ్గర మనకు ఏమంటారు ఫోల్డింగ్స్ కోసం మనం ఎక్స్ట్రా ఫోల్డింగ్ ఉంటే కట్స్ కోసం, ఆ కట్స్ కోసం ఎక్స్ట్రా ఒక వన్ ఇంచ్ అయితే తీసుకుంటాం కదా, ఆ వన్ ఇంచ్ తీసుకుంటాం అన్నట్టు. సో ఆ వన్ ఇంచ్ని కలిపి ఒక స్ట్రేట్ లైన్ కింది వరకు అయితే కుట్టాలి. ఈ లైన్స్ అవంతా కుట్టడం మంచిగా నీట్గా కుడితేనే మనకు క్రాస్ రాకుండా ఉంటుంది, డ్రెస్ కూడా ఎంత నీట్గా అంటే అంత నీట్గా వస్తుంది అన్నట్టు. సో మనం కుడితే రెడీమేడా అన్నట్టు ఉండాలి.
మన మనం అనుకోవద్దు, వేరే వాళ్ళు అనాలి మనల్ని. సో ఇప్పుడైతే మీకు అర్థమైంది అని అనుకుంటున్నా. ఒకసారి అయితే నేను ఆల్రెడీ ఒక లూజ్ పెట్టినా కదా, లూజ్ పెట్టింది కాకుండా నార్మల్గా ఎక్కడ ఎక్కడి వరకు అయితే ఆమె చెస్ట్ వస్తుందో అక్కడికి మనం మార్క్ చేసేసుకొని కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకోవాలన్నమాట. ఆమెది ఎంత అంటే నైన్టీన్ ఇంచెస్ అనమాట చంక. సో నైన్ అండ్ హాఫ్ రావాలా. సో నైన్ అండ్ హాఫ్ అయితే వచ్చింది. ఇప్పుడు ఎక్స్ట్రా పెట్టిన దానికి ఎక్స్ట్రా వస్తుంది. సో కరెక్టే అన్నట్టు మనం కుట్టేసినా కూడా చంక చెస్ట్ మ్యాచ్ అవుతుంది. రెండు మ్యాచ్ అయినప్పుడే పర్ఫెక్ట్ డ్రెస్ వస్తుంది అనమాట. సో ప్రతిదానికి మనం అది రెండు మ్యాచ్ అయ్యేటట్టు చూసుకోవాలి. బ్లౌజులు సెట్ అయితే లేవు అంటే మీరు రెండిట్లలో ఏదో ఒకటి మిస్టేక్ చేస్తారని అర్థం. ఇక అవి రెండు వచ్చినాడు ఇక మీకు తిరిగే ఉండదు అన్నట్టు. అర్థమైందని అనుకుంటున్నా. ఇంకా ఇది ఎంత మార్కింగ్ అయిపోయింది, కట్ చేసుకున్నాడే అనమాట. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, చెస్ట్ లైన్ వచ్చేసి ఆరింటికి డ్రా చేసేసుకున్నా. ఈమె కొంచెం లావుగా పొడవు హైట్ ఉంది పొడవు ఉంది కాబట్టి అదే వేస్ట్ అనేది పదిహేను ఇంచుల కాడ వస్తుంది. సో ఆ పదిహేను ఇంచుల కాడ ఇప్పుడు గుర్తుపెట్టుకోరు మీరు బ్లౌజ్ ఎంత తీసుకుంటారు హైట్ లెంత్, ఆ బ్లౌజ్ లెంత్ ఎంతనో మీ బ్లౌజ్ లెంత్ ఆ నడుం వేస్ట్ కూడా అంతే వస్తుంది అనమాట మీ డ్రెస్కి. అది ఒక్కటి గుర్తుపెట్టుకోరాదు. తక్కువ వేసుకుంటే పైకి అయినట్టు ఎట్లుంటుంది. సో ఈ వేస్ట్ కూడా మనం ఉండాల్సిన ప్లేస్ ఉండకుండా పైకి ఉంటే చెస్ట్ అనేది ఇట్లా పట్టేస్తుంది అనమాట. సో పట్టేసి షేప్ అసలే కనబడదు. అదొక్కటి గుర్తుపెట్టుకోరు, బండ గుర్తు. బ్లౌజ్ లెంత్ ఎంత వేసుకుంటారో మీరు అంతే ఆ నడుం దగ్గరకు వచ్చేటట్టు అయితే చూసుకోవాలి. అప్పర్ చెస్ట్ కూడా మిడిల్ చెస్ట్ ఎంత ఉందో అంతే మార్క్ చేసేసుకోవాలన్నమాట. సో అట్లయితేనే మనకు ఫ్రీగా ఉంటుంది. మనం కుట్టేటప్పుడు మాత్రం కొంచెం క్రాస్గా కుట్టాలన్నమాట. మిడిల్ చెస్ట్ ఆ పాయింట్ దాటినాక కొంచెం క్రాస్గా కుడితే సరిపోతుంది. ఇక ఇవన్నీ కట్ చేసినాక ఎక్కడెక్కడ ఏ వస్తాయో వాటికి చిన్న చిన్న కషకాలు పెట్టుకుంటే ఓపెన్ చేసినాక మనం జాయింట్ చేసేటప్పుడు మనం ఏం ఎక్స్ట్రాగా ప్రతిసారి కొలవన అవసరం ఉండకుండా వాళ్ళ మూలలకు కచ్చకాలు ఉంటాయి కదా చిన్న చిన్నగా, అవి కలిపేసి మనం అటాచ్ చేసుకుంటా లైన్ మీద కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో మనం ఆల్రెడీ మనం గీకినాం కదా లైన్, అది నాలుగు లేయర్లకు అంటే మిగతా మూడు లేయర్లకు కన మంచిగా పడుతుంది. ఇంకా మనం ఎక్స్ట్రా ప్రతిసారి ఏం మార్క్ చేయాల్సిన అవసరం అయితే ఉండదనమాట. సో డ్రెస్ కుట్టడం మనం పర్ఫెక్ట్గా మార్క్ చేసేసుకొని ఏ పని లేకుండా ముందే చేసుకుంటే మనం ఎక్స్ట్రాగా ఏం ఏం ప్రతిసారి కొలవనవసరం లేదు. ప్రతిసారి రెడీ ఏమంటారు డ్రెస్ మెజర్మెంట్స్ తీసుకొని ఆ టేప్తోని బ్లౌజ్ కొలిసినట్టు కొలవన అయితే అవసరమే లేదనమాట. ఎందుకంటే హైట్ ఒకటే చెక్ చేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం లేదు. కానీ సైడ్స్ అవన్నీ ప్రతిసారి టేప్ కొట్టాల్సి టేప్ తోటి మా మార్క్ చేయాల్సిన అవసరమే లేదు. పర్ఫెక్ట్గా మనం ఈ మార్కింగ్ చేసేసి ఇట్లా వీల్ మార్కర్ యూజ్ చేస్తే. సో నెక్స్ట్ అయితే నెక్ మనం మార్క్ చేసేసుకుందాం అన్నట్టు. సో నేను మామూలుగా పైపింగ్ వేద్దాంలే ఫస్ట్, అసలు మార్క్ కట్ చేద్దాం అనుకున్నాం, తర్వాత ఇక పైపింగ్ వేద్దాంలే అన్నట్టుగా కట్ చేస్తున్నాను అనమాట. సో మార్కింగ్ అయితే వేసిన, అది తొమ్మిది ఇంచుల హైట్ అనమాట. సో డీప్ ఆమె డీప్ కావాలని అడిగింది కాబట్టి నేను అంత డీప్ పెట్టిన అనమాట. అది మూడు ఇంచులు బ్రాడ్, తొమ్మిది ఇంచుల హైట్. సో అది ఆమెకు హైట్కి మాత్రం బరాబర్ ఉంటుంది.
ఇంకా ఎంత అయినా సరే ఎనిమిది ఇంచులకైతే ఎక్కువ తీసుకోవద్దు, ఎనిమిది ఎనిమిదిన్నర అనమాట. సో డ్రెస్సుకు బ్లౌజ్కి చాలా ఫరక్ ఉంటుంది. బ్లౌజ్ అద్దినట్టు మనకు టైట్గా ఉంటుంది కాబట్టి ఎంత డీప్ ఉన్నా అసలు బా ఏం ప్రాబ్లం అనిపించదు. డ్రెస్ డీప్ అయితే డోరీలు పెట్టుకొని ఏమంటారు ఎక్కడ కదలకుంటుంటే ఏం కాదు, కానీ కొంచెం డీప్ అయి లూజ్ అయింది అనుకోరి లోడాస్ ఉంటుంది, ఏం ప్రాబ్లం కాదు కానీ లోడాస్ ఉంటుంది. ప్లస్ ఇన్నర్స్ వేసుకోవడానికి ఇబ్బంది ఉంటుంది అబ్బా, అంతే ఏం లేదు. మనకు స్లిప్స్ వేసుకోవడానికి ఉండదు, అది మెయిన్ ప్రాబ్లం. సో అది చూసి నెక్స్ హై నెక్స్ పెట్టుకుంటే బెస్ట్ అనమాట, టాప్స్ కానీ దానికి కానీ. సో ఫ్రంట్ కూడా నేను ఆరు ఇంచు ఆరు ఆరున్నర ఇంచులకైతే మార్క్ చేసేసి రౌండే తీసుకున్నా, సేమ్ అంతే బ్లా బ్యాక్ ఎట్లా తీసుకున్నాం, ఫ్రంట్ కూడా అంతే బ్రాడ్ మూడు పైన మూడు కింద మూడు అన్నట్టు. సో ఆరున్నర ఇంచులు అయితే హైట్ అయితే తీసుకున్నామట. అంత ఆరు ఆరున్నర అదే ఎక్కువ, కింద బ్రాడ్ తీసుకున్నప్పుడు, కింద షార్ప్ తీసుకున్నప్పుడు ఏడు ఏడున్నర వరకు అయితే తీసుకోవచ్చు. ఇక తర్వాత ఇది హై నెక్ కదా, ఆమె ఇచ్చిన టాప్ బాటమ్ రెండు ఉన్నాయి. సో ఆ రెండు టాప్ బాటమ్ని రెండు టాప్సే అనమాట, టాప్స్ కుట్టమని అన్నది. మంచి క్వాలిటీ కాటన్ మన బాందిని ప్రింట్ ఉందనమాట. సో మనకు సో ప్యాంట్ అంతా ఎక్కువ యూజ్ చేస్తలేము, లెగ్గిన్ వేసుకుంటాం కాబట్టి మంచి టాప్ కుట్టుకుంటే లుక్ అని ఉంటే డైలీ వేసుకోవడానికి కూడా బాగుంటుంది. సో కంఫర్ట్ ఉంటుంది కదా. సో అట్లా అని చెప్పి ఆమె ఈ రెండు టాప్సే కుట్టమన్నది. సో ఇప్పుడు రెండు టాప్స్ కట్ చేస్తున్నా, కాకపోతే ఒకటి ఇప్పుడు నేను కట్ చేసింది నార్మల్ నెక్, నెక్స్ట్ నేను ఏం చేస్తాను అంటే హై నెక్ కట్ చేస్తానంట. సో హై నెక్ని నార్మల్ నెక్ పెట్టేసి ఎట్లా కట్ చేస్తానో చూడరు అన్నట్టు. ప్రతి ఒక్కటి అంటే నెక్, షోల్డరు, ఆ చెస్ట్ లైన్ ఆ మూడు డిఫరెంట్గా ఉంటాయి అన్నట్టు, మిగతా అంతా సేమ్ ఉంటుంది. సో నేను ఏం చేస్తున్నా, ఆ నడుం లైను, ఆ పొట్ట లైను, ఆ సీట్ లైను అన్నీ కలిపైతే కరెక్ట్గా ఎక్కడెక్కడ కుట్టు పడాలో అక్కడ ఒక మార్కింగ్, ఎడ్జ్లకి ఎంత ఉందో అంత ఒక మార్కింగ్ అన్నట్టు. సో ఇవన్నీ అయితే కలుపుతున్నా. కలిపేసి కింద పార్ట్ మొత్తం సేమ్ ఉంటుంది, పైన మారుతుంది కాబట్టి ఇంకా ఏమి మనం ఎక్స్ట్రాగా మార్కింగ్ అయితే వేసుకునే అవసరం లేదు కాబట్టి ఇంకా అయితే మార్క్ చేసుకుని ఎట్లుందో అట్లా. ఇప్పుడు మనం దాన్ని హై నెక్ ఎట్లా చేసుకోవాలో చూద్దాం అనమాట. సో ఆమె హై నెక్ మెజర్మెంట్ వచ్చేసి పద పదహారు ఇంచులు అనమాట. సో పదహారు ఇంచులకు ఒకవేళ కొంచెం నెక్ బ్రాడ్ ఉన్న వాళ్ళకైతే నేను కొంచెం ఖర్చుకని చెప్పి పావు ఇంచు నుంచి హాఫ్ ఇంచు వరకు అయితే ఎక్స్ట్రా తీసుకుంటా. లేదు తనకి అట్లా ఏమి ఉండదు, అంటే నాకు మళ్ళీ షార్ప్గా ఏమంటారు ఇట్లా డౌన్గా ఉంటుంది షోల్డర్. సో దానికోసం అయితే ఎంత ఉందో అంత, అంటే యాక్చువల్గా పదిహేనుకి పదహారుకి కొంచెం తక్కువనే ఉంది. సో నేను పదహారు అన్నట్టుగా ఎనిమిది ఇంచులు అయితే తీసుకుంటాను అనమాట. సో ఎక్కువ తీసుకుంటే మళ్ళీ షోల్డర్కి కిందికి వచ్చేస్తుంది అనమాట, కొంచెం బ్రాడ్ అనేది తక్కువ ఉంటుంది నెక్ షోల్డర్. సో దానికోసం ఎనిమిది ఇంచులు అయితే మనం మార్క్ చేసేసుకుందాం నెక్ నెక్ కోసం అయితే. సో తర్వాత ఈ షోల్డర్ లైన్ వచ్చేసి సేమ్ అది కూడా ఎనిమిది ఇంచులు అనమాట. చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఎనిమిది ఇంచులు తీసుకుంటే బెస్ట్. అదే బ్లౌజ్కి అయితే ఏడే తీసుకుంటాం, ఏడు ఏడున్నర ఏడున్నర అట్లా తీసుకుంటాం. ఇది డ్రెస్ లూజ్ ఉంటుంది కాబట్టి అంత కంఫర్ట్గా ఉండదు, దానికోసం అయితే ఏ ఎనిమిది ఇంచులు అయితే తీసుకున్నాం అన్నట్టు. సో ఎనిమిది ఇంచులు తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ అయితే లోపలికి అన్నట్టు మార్క్ చేసేయాలి. ఇప్పుడు మనం పైన ఎనిమిది తీసుకున్నాం కదా, కింద ఏడున్నరనే మార్క్ చేయాలన్నట్టు. సో ఏడున్నరకి ఏడున్నర దగ్గర ఒక పాయింట్, చెస్ట్ కోసం అయితే పదకొండు ఇంచులకు ఒక పాయింట్ అనమాట, పదకొండున్నర ఇంచులకు. సో అవన్నీ కలిపితే మళ్ళీ కరెక్ట్ చెస్ట్ సరిపోతుందా లేదా చంక అనేది చూసి మార్క్ చేసేసుకోవాలి. సో నేను అది ఫస్ట్ నేను ఎనిమిదికి పెట్టినా కూడా నాకు చెస్ట్ లైన్ పైన రెండు మ్యాచ్ అయితే లేవు, అంటే చంక ఇంకా చెస్ట్ అనేది మ్యాచ్ అయితే లేవు అన్నట్టు. సో నేను ఇంకా హాఫ్ ఇంచ్ ఇంకా పావు ఇంచ్ కొంచెం డౌన్ చేసుకుంటే నాకు పర్ఫెక్ట్ వచ్చింది అన్నట్టు. సో మనం ఆ నార్మల్ నెక్ తీసుకున్నట్టు స్ట్రైట్ తీసుకోకుండా ఒక హాఫ్ ఇంచ్ అయితే అటే తీసుకోవాలి. ఇందులో నార్మల్గా మీకు కనిపిస్తలే అంత డిఫరెన్స్, కానీ మామూలుగా అయితే నేను ఇప్పుడు ఇది మార్క్ చేసేటప్పుడు అయితే దగ్గరికే మార్క్ చేసేసిన, కుట్టేటప్పుడు నాకు గుర్తొచ్చి మొత్తం మంచిగా మార్క్ మార్క్ చేసేసి తర్వాత కొంచెం లోపలికి అయితే కట్ చేసిన అన్నట్టు. సో నేను చెక్ చేస్తే రెండు సేమే అనిపించింది. నేను కట్ చేసినాక కూడా చెక్ చేస్తే రెండు సేమే వచ్చింది, నో ప్రాబ్లం. అదొకటి గుర్తుపెట్టుకున్నాను అనమాట. సో నేను కుట్టే అప్పుడు నేను ఇది మర్చిపోయినట్టు, నాకు క్రాస్ అయితే ఏం అనిపిస్తలేదు చూస్తే, స్ట్రైటే మార్క్ చేసినట్టున్నా. సో కొంచెము హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసినాం అనుకోరే, ఇక్కడ బుగ్గలా ఉండదు అనమాట చంకలో. సో ఈ అదొక్కటే ప్రాబ్లం, ఏం ప్రాబ్లమ్స్ ఉండవు ఇంకా మిగతావి. అంటే రెండు సమానం పెట్టి కట్ చేసినప్పుడు ఆ ఒక్క హాఫ్ ఇంచ్ అనేది లోపలికి కట్ చేయాలనేది గుర్తుపెట్టుకోవాలి. సో ఎక్కడెక్కడైతే అవసరమో అక్కడ చిన్న చిన్న కచకాలు పెట్టేసుకుంటే మనకు గుర్తుంటుంది అనమాట. సో ఇది నడుముది, ఇది పొట్టది, ఇది సీటుది అని గుర్తుంటే తర్వాత మనం సైడ్స్ వేసినప్పుడు వెనకాల దాన్ని బ్యా ముందు దానికి కలిపి మనం వేస్తుంటాం కదా, రెండు కచకాలు ఒక దగ్గరకు వచ్చినట్టు వేస్తే మనకు డ్రెస్ అనేది క్రాస్ రాదనమాట. హైట్లో కూడా తేడా రాదు, కొంచెం కూడా కొంచెం మార్కింగ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. జస్ట్ మనం ఏం కొలుసుకుంటామంటే ఒక్కసారి చంక అనేది కరెక్ట్ ఉందా లేదా చూసి కొలుసుకుంటాం. సైడ్స్ అయితే అస్సలు కొలుసుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఇప్పుడు మెయిన్ క్లాత్ పెట్టేసేసుకొని కొంచెం దూరంగా, అంటే సేమ్ అయితే కట్ చేసేసుకోవద్దు, కొంచెం దూరంగా ఏమైనా సాగినా ఏం చేసినా కూడా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసేసి కట్ చేసుకుంటే బెస్ట్ అనమాట. సో అది కట్ చేయడం కూడా సేమ్ షేప్ కట్ చేసుకుంటే మనకు ఆ షేప్ దగ్గర ఈ కచ్చిక దగ్గర ఈ షేప్ వస్తుంది అనేది గుర్తుంటుంది. సో ఏం లేదు, ఇది ఫ్రంట్ బ్యాక్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది ఫ్రంట్ వచ్చింది కదా, బ్యాక్ అనేది చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చి డిఫరెంట్గా వచ్చింది. డ్రెస్ కూడా డిఫరెంట్గా వచ్చింది, బాగానే ఉందన్నమాట. సో హ్యాండ్స్ మాత్రం షార్ట్ హ్యాండ్స్. ఈ షార్ట్ హ్యాండ్స్ కాబట్టే నేను ఇంక ఎట్లా పడితే అట్లా పెట్టేసిన అనమాట. కొంచెం పొడవు అనుకోరి ఒక సైడ్కి తీయాల్సి వస్తుండే. సో మనకు ముంగట ఏమన్నా డిజైన్ వచ్చినా కూడా పెద్ద ప్రాబ్లమే అవుతుంది అన్నట్టు. ఇక మంచి కట్ చేసేసుకున్నాం కదా, అయిపోయినట్టే. తర్వాత ఇక మనం నెక్స్ట్ హ్యాండ్స్ ఒకటి కట్ చేసేసుకుంటే ఇంకా మనం దీనికి ఏం కటింగ్ అయితే ఏం ఉండదు అన్నట్టు. సో మనం జర దమాక్ పెట్టి మంచిగా కట్ చేసేసుకుంటే ఇంకా అసలు దీనంత ఈజీగా అయితే డ్రెస్ అంత ఈజీగా అయితే ఏముండదు. కాకపోతే కటింగ్ అంటే డ్రాఫ్టింగ్ మంచిగా చేసుకోవాలన్నట్టు, అది చేసుకుంటేనే ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఇప్పుడు నేను ఇట్లా పెట్టిన అనుకో, ఎవరైనా మా కస్టమర్స్ చూసారు కదా, కొన్ని పైసలు తీసుకుంటావు అలా చూస్తేనే ఈజీ అని చెప్తున్నావు అంటారు. అరే రామ, మా టాలెంట్కి ఇస్తారమ్మా పైసలు, మీరు కుట్టినందుకు కుట్లేసినందుకు ఇస్తారా చెప్పురే. అది నేను చెప్తా. స మీరు కూడా అట్లనే చెప్పారు అన్నట్టు, టాలెంట్కే వాళ్ళు మన టాలెంట్కే పైసలు ఇవ్వాలి. ఏమంటారు, ఈ ఏదో అందరిలా గుట్టం కదా, మరి మంచిగా కుట్టినప్పుడు మంచిగా ఇవ్వాలి పైసలు. ఇక నెక్స్ట్ అయితే హ్యాండ్ మార్క్ చేసేసుకుందాం. ఇంకా ఫ్రంట్ క్లాత్ కూడా ఉంది, సేమ్ బ్యాక్ కూడా ఉంది. కాకపోతే ఏంటంటే మనం ఫ్రంట్ క్లాత్ అంతా కలిసిపోయినట్టు ఉంటుంది, ఫ్రంట్ బ్యాక్ డిఫరెంట్ ఉంది కాబట్టి సో బ్యాక్ మనకు కనిపించదు కాబట్టి బ్యాక్ క్లాతే నేను హ్యాండ్స్కి ఇస్తాను అనమాట. సో మంచిగా కనిపిస్తుంది, రెండు కాంబినేషన్ డిఫరెంట్గా బాగా కనిపిస్తుంది అని చెప్పి హ్యాండ్ బ్యాక్ బ్యాక్ మిగిలిన క్లాత్నే నేను హ్యాండ్స్ లాగా తీసుకుంటున్నాను అనమాట. సో నేను ఫస్ట్ అయితే హ్యాండ్ మార్క్ చేసేటప్పుడు లైనింగ్ కట్ చేసేసుకొని తర్వాత మెయిన్ పీస్ కట్ చేసేసుకుందామని చెప్పి పక్కకైతే పెట్టా. కొన్నిటికైతే లైనింగ్ అయితే ఏం అటాచ్ చేయ అంటే మామూలుగా కొందరు ఇష్టపడరులే, ఫుల్ హ్యాండ్స్కి అయితే అసలే కాదు, షార్ట్ హ్యాండ్స్కి అయితే ఇక పెట్టాల్సి వస్తుంది ఒక్కొక్కసారి లైనింగ్. ఇంకా ఒక్కొక్కసారి వాళ్ళ ఇష్టం, కొందరు స్టైల్ కోసం అయితే వద్దంటారు. ఇక తర్వాత ఈమె mega sleeves just four inches five inches four inches four inches అంటే plus one inch five inches అయితే మార్క్ తీసుకుంటుంది. చాలా చిన్నగా వేసుకుంటుంది, వేసుకుని వేసుకోకుండా. తర్వాత ఫైవ్ ఇంచెస్లోనే మళ్ళీ త్రీ ఇంచెస్ డౌన్ తీసుకోవాలి, ఎందుకంటే చెస్ట్ లైన్ చంక వరకు అనమాట. సో చెస్ట్ లైన్ దగ్గరికి వచ్చే లైన్ ఉంటుంది కదా, అది మూడు ఇంచులకు మనం అది మార్క్ చేసేసుకొని అది హైట్ ఐదు ఇంచులు మార్క్ చేసేసుకొని తర్వాత పైనుంచి అంటే హైట్ ఫైవ్ ఇంచెస్ మార్కింగ్ నుంచి ఈ లైన్ పైనకు వచ్చేంత వరకు ఎంత వస్తే అంత, అంటే నైన్ అండ్ హాఫ్ అనమాట ఆమె చెస్ట్. సో ఆ నైన్ అండ్ హాఫ్ అయితే మార్క్ చేసేసుకోవాలన్నమాట. సో అది ఓవరాల్గా మొత్తం హైటే ఐదున్నర ఉన్నట్టుంది. సో నేను ఐదున్నర అట్నే పెట్టేసేసుకుని అంటే హ్యాండ్స్ నాలుగున్నర లెక్కలే పెట్టినా. సో నాలుగున్నర అంటే మళ్ళీ ఫోల్డింగ్ చేస్తాం కదా డబుల్ ఫోల్డింగ్, అప్పుడు నాలుగే అవుతుంది అనమాట. సో అందుకని చెప్పి ఐదున్నర తీసుకొని తర్వాత మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ చెస్ట్ లైన్ మీదకి ఈ పైనుంచి చెస్ట్ లైన్ మీదకి అంటే నాకు రివర్స్లో పైన మీకు చూ ఇప్పుడు చూస్తుంటే ఆపోజిట్లో ఉంది కదా, సో ఇక్కడ నుంచి అక్కడికి మనకు నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అనమాట. సో కరెక్ట్ మనం నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుంటే చంక రౌండ్కి హాఫ్ అనమాట. సో మనకు పంతొమ్మిది ఇంచులు చంక, ఆ పంతొమ్మిది ఇంచులకి కరెక్ట్ తొమ్మిదిన్నర వచ్చేటట్టు మనం మార్క్ చేసేసుకొని కొంచెం ఎక్కువనే ఖర్చు ఉండేటట్టు చూసుకోవాలన్నట్టు. ఎందుకంటే మనం లూజ్ పెట్టినాం కదా హ్యాండ్స్, అక్కడ అక్కడ హ్యాండ్స్ కాదు చెస్ట్, ఆ లూజుకి సరిపడా మనం ఖర్చు అయితే ఇవ్వాలన్నమాట. మినిమం ఒక రెండు ఇంచులైనా మనం ఖర్చు చేయాలి డ్రెస్కి. ఇంకా బ్లౌజ్కి తక్కువ ఇచ్చుకున్నా మీ ఇష్టం అది, ఎందుకంటే బరాబర్ అది ఎంత ఉంటుందో అంత ఉంటుంది. కాకపోతే లూజ్ ఇస్తాం కదా హ్యా డ్రెస్, సో అందుకని చెప్పి. ఎందుకంటే లూజు అంటున్నా అంటే మనకు చెస్ట్కి సపరేట్గా మనం షేప్ అయితే కరెక్ట్ ఇయ్యం కదా, ఫ్లాట్గానే ఉంటుంది డ్రెస్సు. సో దానికోసం ఫ్రీగా ఉండాలన్నమాట క్లాత్. సో అందుకనే మనం లూజ్ అనేది ఎక్కువ తీసుకుంటాం డ్రెస్సుది. ఇక పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వేసుకున్నప్పుడు పైనుంచి అస్సలు పట్టదు. అట్లా కావాలనుకున్నప్పుడు నడుము నుంచి సీట్ వరకు మొత్తం పెద్ద జిప్పు వేసుకోవాలి డ్రెస్కి. వేసుకుంటే మనకు కరెక్ట్ షేప్ ఉంటుంది. కరెక్ట్ షేప్ ఉన్న డ్రెస్సులు చాలా తక్కువ వస్తున్నాయి, అన్నీ పొట్టున్నాయి. ఏమంటారు షేప్ ఇట్లా ఉండాలి, పర్ఫెక్ట్ టైట్ ఉన్నవి వేసుకోవడం అయితే ఎవ్వరు ఇష్టపడతలేరు, లూజ్ లూజే ఇష్టపడతారు అనమాట. సో పర్ఫెక్ట్ షేప్ ఉన్న వాటికైతే మనం జిప్ అయితే పెట్టుకోవాలి. సో ఒక టాప్ అయితే కట్ చేసేసుకున్నాం కదా, అట్లనే ఇంకొక టాప్ కూడా కట్ చేసేసుకోవాలి. కాకపోతే ఏంటంటే ప్యాంటుకి కొంచెం హైట్ అంటే మన పన్నా అనేది తక్కువ ఉందనమాట. సో హ్యాండ్స్ కోసం మిగిలిద్దామని చెప్పి ఎంత ట్రై చేసినా అది ఏడ సరిపోతుంది. ఇక సరే అని చెప్పి అటు ఇటు అటు ఇటు చేస్తే ఇక వచ్చేటట్టుంది, కొంచెం ఖర్చు పడేటట్టుంది అని అనుకొని కట్ చేసినా కానీ ఏం ఖర్చు అయితే పడలేదు హ్యాండ్కి. ఎందుకంటే అక్కడ మడతలు ఉన్నాయి కదా, కొంచెం దాన్ని ఐరన్ చేస్తే నీట్గా వచ్చింది, ఇంకా సరిపోయింది అన్నట్టు. హైట్ సరిపోతుందో లేదని టెన్షన్ పడ్డా కానీ సరిపోయింది. సో ఫస్ట్ అయితే హ్యాండ్ కట్ చేసేసుకున్నాం కదా, అది ఏ మెజర్మెంట్ సేమ్ అదే మెజర్మెంట్ పెట్టేసి ఇక్కడ కూడా హ్యాండ్స్ కట్ చేసుకుంటే అయిపోతుంది అన్నట్టు. సో ఎక్కడ అడ్జస్ట్ అవుతున్నాయో చూసి మనం క్లాత్ కట్ చేసేసుకొని తర్వాత మనం మెయిన్ పీస్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక మెయిన్ పీస్ ఉన్నా కూడా డైరెక్ట్ మెయిన్ పీస్నైనా మనం మార్క్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇది హై నెక్స్ కాబట్టి కుట్టేటప్పుడు కొంచెం బక్రంతో కుడదాంలే అని చెప్పి ఇంకా నెక్ అయితే కట్ చేయలేదు. ఇక స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టట్లేదు అనమాట. సో నెక్ ఇది ఏమంటారు, స్టిచ్చింగ్ అంటే ఆల్మోస్ట్ అందరికీ వచ్చే ఉంటుంది. సో ఈసారి అయితే కొంచెం గుత్తుగా పెట్టిన అనమాట హ్యాంగింగ్స్. నార్మల్గా పెట్టేదానికంటే ఇది కొంచెం ఇంకా పఫీగా ఉంది, చూసిరు కదా, కొంచెం ఎక్కువ రోజ్ ఫ్లవర్లా ఉంది. అది కూడా ఒక వీడియో చేద్దాం ఎట్లా కుట్టాలనేది. తర్వాత ఏంటంటే ఇది చూడురు ఒకసారి టాప్ కుట్టినాక డీప్ నెక్ పెట్టిన కదా బ్యాక్ నైన్ ఇంచెస్. సో అందుకే నేను ఇట్లా డోరీ పెట్టినా అనమాట. సో మస్తు అందంగా కనబడుతుంది ఆ డోరీ కూడా, మంచిగా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. సో నెక్ కూడా ఎంత నీట్గా ఉంది కదా చూసేందుకు, front back round neck. Simple నెక్కులు ఇష్టపడ వాళ్ళకి సింపుల్గా పెడతాం. ఇక ఎవరైనా ఇంకా స్పెషల్ కావాలంటే ఫొటోస్ పెడతారు అన్నట్టు. సో నువ్వు ఏదో ఒకటి పెట్టేసి అంటే స్టార్ కానీ స్క్వేర్ కానీ ఇట్లా ఏమైనా రౌండ్లు కానీ సింపుల్గా అయినా పెట్టేసేసి కుడతా అన్నమాట నార్మల్ టాప్స్. చూడురి కర్వ్ ఎంత బాగా అనిపిస్తుంటుందో మీకు. పొట్టకేసుకున్నప్పుడు కూడా మనకు ఫ్రీగా ఉంటుంది అనమాట. సో ఫ్రీగా ఉండడం వల్ల ఏమైతే వెనకాల లేవదు, మనం ఇంకా సీట్ దగ్గర లూజ్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదు అనమాట. ఆ లూజ్ పెట్టుకోవడం వల్ల ఏమైతుందంటే మొత్తం లేస్తుంది, పర్ఫెక్ట్ షేప్ రాదు. ఇక లూజ్ పెట్టి మళ్ళీ ఇంక వెనకాల డాట్స్ వేస్తూ ఉంటారు. సో డాట్స్ వేస్తే వెనకాల బాగానే సెట్ అవుతుంది, మళ్ళీ ముందట లూజ్ అవుతుంది, సో ముంగట డాట్స్ వేస్తూ ఉంటారు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండకుండా మనం ఆ కరువు అనేది తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట పొట్ట. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇక మీకు నచ్చకపోతే మీ స్టైల్లో మీరు కుట్టుకోరు అన్నట్టు. సో చూస్తానికైతే నీట్గా కనిపిస్తుంది. ఆ కుట్టడం కూడా అంత హార్డ్ అయితే ఇంకా అంటే ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకి హార్డ్ ఏం కాదు, ఎందుకంటే ఆ లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట. సో ఇది ఒక టాప్. నెక్స్ట్ ఇంకా మనం ప్యాంట్ కోసం తీసుకున్న టాప్ కూడా చూద్దాం. ఇది హై నెక్ తీసుకున్నా కదా, సో కుట్టేటప్పుడు వన్ ఇంచ్ హాఫ్ ఇంచ్ లోపలికి కట్ చేసుకున్న చంక దగ్గర. తర్వాత హై నెక్ నెక్ కట్ చేయడం మీకు చూపించిన కదా. సో నేను అది కట్ చేయకుండా డైరెక్ట్ బక్రం వేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు ఎట్లా కట్ చేసిన కాబట్టి దానికి సరిపడా కట్ చేసుకొని వేసుకున్నా. ముంగట నార్మల్గా ఇట్లా రౌండ్ పెట్టకుండా కొంచెం షేప్ అనేది ఇచ్చిన అనమాట నెక్కి. సో ఇది ఇంకా మనకు బ్రాడ్గా నెక్ ఏమంత డీప్ అయితే ఉండదు, మంచిగా అనిపిస్తుంది. సో మీరు కుట్టిన ఒక ఓపెన్ చేసినాక చూస్తే ఎంత నీట్గా అనిపిస్తుంది కదా ఆ షేప్ అనేది. సో అట్లా కనబడాలి మనం కుట్టినప్పుడు, పర్ఫెక్ట్ మార్కింగ్ చేస్తేనే ఇట్లా షేప్ కరెక్ట్ వస్తుంది అన్నట్టు. సో మనం హ్యాంగ్ చేసినా కూడా ఒకవేళ షాప్లో మనం హ్యాంగ్ చేసినా కూడా ఆ కరెక్ట్ షేప్ మనకు నిలబడుతుంది. సో అట్లా ఉండేటట్టు ఉంటేనే మనకు పర్ఫెక్ట్ కుట్టినట్టు అర్థం. ఒకవేళ మీకు ఏమైనా లూజ్ అనిపిస్తే కొంచెం వెనకాల డాట్స్ వేసుకుంటే సరిపోతుంది. ఓవరాల్గా అయితే ఆ టాప్స్ ఒక లుక్ చూసేసేది చూస్తాం, చిన్న పిల్లల ఫ్రాక్ లాగా కనిపిస్తుంది కదా, అది కాదు, హైట్ కూడా బరాబర్ ఉంది. చాలా పైకి నుంచి వీడియో తీయడం వల్ల మీకు చిన్నగా కనిపిస్తుంది అనమాట. చూస్తారు కదా షేప్ అయితే బరాబర్ ఉందన్నమాట. చూడనీకి కూడా మీకు తెలుస్తుంది మన పొట్ట దగ్గర ఎట్లా తీసుకున్నా అనేది కూడా మీకు తెలుస్తుంది. ఓవరాల్గా అయితే రెండు టాపుల లుక్ అయితే చూసేసేది తెలుసు కదా. ఈ రెండు కలిపి ఒకటే డ్రెస్ అనమాట, ఒక ప్యాంటు ఒక టాప్, ఆ రెండింటిని నేను టాప్ లాగా కుట్టినా అనమాట. సో ఇట్లా కొంచెం డిఫరెంట్గా ఉండి స్టైలిష్గా ఉంటే మనం రెండు టాపులు కుట్టుకుంటే బాగుంటుంది. సో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.